మహాశివరాత్రి రోజు చేయవలసిన పూజా విధానం ఏంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి subcribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చే క్లిష్టపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రిగా ధర్మసింధు వంటి శాస్త్ర గ్రంథాలు తెలుపుతోంది. ఈ పండుగను చతుర్దశి రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివుడిని లింగ స్వరూపంలో జ్యోతి స్వరూపుడైన భక్తులకు దర్శనమిస్తాడని భక్తుల నమ్మకం. ఈరోజు మహాశివుని భక్తి శ్రద్ధలతో చేసి జాగారం, అభిషేకం చేయటం వలన పాపాలన్నీ తొలగిపోయి శివుని అనుగ్రహం పొందుతానని నమ్మకం. ఈ రోజున శివుడికి ఉపవాసం ఉండటం, రాత్రి జాగారం చేయటం, శివనామ స్మరణ, శివస్తోత్రం, శివ అష్టోత్తరం, అభిషేకాలు చేయుట వలన ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. మహాశివరాత్రి రోజు ఏం చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరుచుకొని వాకిళ్లలో కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకొని శుచిగా తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దేవుడికి కావలసిన వస్తువులను ఏర్పాటు చేసుకొని దేవుని పటాలు విగ్రహాలకు శుభ్రపరుచుకొని అలంకరించి పూలను సమర్పించాలి. పూజ గది ఇంటి గుమ్మాలకు తోరణాలు కట్టుకొని గడపకి ముగ్గులు పెట్టి అలంకరించుకోవాలి. మహాశివరాత్రి కావలసిన వస్తువులు: గంగాజలం, గంగాజలం అంటే మనం రోజ్ వాటర్, ఆవు పాలు, శివలింగం, శివపటం, పం పంచామృతము, పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, పుష్పాలు, మారేడు దళాలు, బిల్వపత్రాలు, తుమ్మిపూలు, గోగుపూలు, తెల్లని పువ్వులు, పచ్చని పువ్వులు, తాంబూలం, చిలకడ దుంప, అరటి పండ్లు, ఖర్జూర పండు, జామ పండు, మట్టి ప్రమిదలు రెండు, పత్తి ఒత్తులు, కలశం, కర్పూరం, సింధూరం, విభూది, హారతి, హారతి పళ్ళెం, దేవుని పటం ఉంచేందుకు తెల్లటి వస్త్రం. మహాశివరాత్రి పూజా విధానం ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మహాశివరాత్రి ఉదయం పాతకాలం నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు రోజ్ వాటర్తో శివలింగాన్ని అభిషేకించి అనంతరం పంచామృతాలతో అభిషేకం చేయాలి. అభిషేక సమయంలో శివ అష్టోత్తరం, పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ అభిషేకాలు చేసే పూజకు ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మధ్యాహ్నం అంతా ఉపవాసం ఉండి తర్వాత సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు శివనామాలను, శివపురాణం చదువుతూ జాగారం చేయాలి. ఇలా చేయటం వలన ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలతో విశేష శుభ ఫలితాలు పొందుతారు. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్ధర సమయంలో శివుణ్ణి అభిషేకం చేయటం వల్ల పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం. మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి మహాశివుడికి నైవేద్యాలు, అన్న అన్నం, కూరలు సమర్పించి ఉపవాస విరమణ గావించాలి. గుడికి వెళ్ళి గోమాతకు మూడు ప్రదక్షిణలు చేసి గోమాతకు తిని తినేందుకు ఆహారం, తాగడానికి నీటిని ఏర్పాటు చేయాలి. తరువాత మీ స్తోమతను బట్టి పేదవారికి అన్నదానం చేస్తే మంచిది. ఇలా చేయటం వల్ల మహాశివుడు తమ పిల్లలను రక్షించుకుని తల్లిలా ఎప్పుడు భక్తులను రక్షిస్తూ వారి కోరికలను తీరుస్తూ ఉంటాడు. ఇలా చేయటం వల్ల గ్రహదోష నివారణ జరిగి కుటుంబంలో అందరికీ మంచి జరుగుతుంది. శివరాత్రి రోజు చేయకూడని పనులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివలింగానికి తులసి ఆకులు సమర్పించకూడదు. ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. ప్యాకెట్ పాలతో అభిషేకం చేయకూడదు. శివలింగానికి అభిషేకం చేసి చేస్తుంటే శివ అనగానే చే చేస్తూ ఉండాలి. ఇతరుల ప్రస్తావన తీసుకురాకూడదు. శివలింగాన్ని పురుషులు మాత్రమే అభిషేకం చేయాలి. స్త్రీలు అభిషేకం చేసేటప్పుడు శివలింగాన్ని తాకకూడదు. శివలింగానికి మన నుండి వెలువడే చెమట, వెంట్రుకలు పడకుండా జాగ్రత్త వహించాలి. మాంసం, మద్యానికి దూరంగా ఉంటే మంచిది. ఇతరులను దూషించుట, అసభ్యంగా మాట్లాడుట చేయకూడదు. ఈరోజు చిన్న చీమకైనా కానీ హాని చేయకూడదు. Thank you for the watching. Please నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank thank.